వృషభ రాశి ఫలితాలు.
వృషభ రాశి వారికి అనుకూల గ్రహాలు శుక్రుడు, గురువు, శని మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీ రోజువారీ కార్యక్రమాలు కాస్త మందకొడిగా సాగుతాయి.
ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఉన్నత పదవి లభిస్తుంది.
కుటుంబంలో తగాదాలు, గొడవలు అవుతాయి.
ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు.
రావలసిన సొమ్ము సకాలంలో అందుతుంది. దూర ప్రాంత బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. మంచి ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. వృత్తి, వ్యాపార ఉద్యోగస్తులకు రుణదాతల నుండి ఒత్తిడి అధికమవుతుంది. వృషభ రాశి వారు చేయవలసిన శాంతులు: కందులు, ఉలవలు దానంగా ఇవ్వడం. వృషభ రాశి వారు చేయవలసిన పూజలు: ఆంజనేయ స్వామికి తమలపాకులతో ఆకుపూజ చేసిన అనుకూలంగా ఉంటుంది.